సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో జిల్లా దేవాదాయ శాఖ అధికారి బి సత్యనారాయణ సనాతన ధర్మాన్ని కాపాడటానికి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వాణి ట్రస్ట్ లక్ష్యమని మీడియా సమక్షంలో తెలియజేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ కేటగిరీలో భజన మందిరాలు నిర్మించనున్నాయి. వాటిలో భాగంగా ఐదు సెంట్లు భూమికి పది లక్షలు, ఎనిమిది సెంట్ల భూమికి పదిహేను లక్షలు, పది సెంట్ల స్థలాన్ని ఇరవై లక్షల చొప్పున దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్మిస్తామని తెలిపారు. పాడైన ఆలయ నిర్మాణంకు గాలిగోపురం ప్రాకారాలు, ధ్వజస్తంభం నిర్మాణాలకు సీజీఎఫ్ ఫండ్ నుండి ముప్పై మూడు మ్యాచింగ్ ఫండ్ కడితే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అరవై ఏడు శాతం అంటే నిర్మించబడినవి. ప్రస్తుతం ముప్పై ఎనిమిది దేవాలయాలు ముప్పై మూడు కోట్ల రూపాయలతో నిర్మించబడుతున్నాయని తెలిపారు.
దేవాలయాలకు సంబంధించి పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు మనం మంజూరు చేసి ఉన్నామట. ఇక చాలా ఆల్మోస్ట్ ఆల్ దేవాలయాలను కంప్లీట్ అయిపోయి ఇంకా ముప్పై ఆరు దేవాలయాలు ఉన్నాయి, అవి నియర్ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే మన గవర్నమెంటు ఎక్కడైతే వేదపారాయణ చేస్తూ ఉన్నటువంటి వేద పండితులు ఎవరైతే ఉన్నారో వారికి నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేల రూపాయలు వారికి ఆన్లైన్లో పంపించడానికి ఒక స్కీమ్ ఒకటి ఉన్నది. ఇప్పటికీ మన జిల్లాలో అరవై మంది వేద పండితులు ఈ యొక్క స్కీములోకి చేరి అక్కడ ప్రభుత్వం నుంచి ఈ యొక్క బెనిఫిట్ పొందుతున్నారు. అదేవిధంగా మన ఇంకొక స్కీము ధూప దీప నైవేద్యం స్కీమ్ అండి. ఇది దేవాదాయ శాఖలో ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించి ఎక్కడైతే ఎక్కడ ఆస్తులు లేకుండా ఉండి నిరాధరణ అయినటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో, ఐదు ఎకరాల లోపు భూములు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అటువంటి దేవాలయాల్లో మనకి గవర్నమెంట్ నుంచి మనకి ధూపదీప నైవేద్యం స్కీమ్ అని చెప్పి మనకి పదివేల రూపాయలు నెలకి ఆ దేవాలయానికి ఇచ్చేటట్టుగా ఒక స్కీమ్ కూడా ఒకటి ఉంది. ఇప్పుడు ఇందులో మనకి మన జిల్లాలో నూట ఎనభై తొమ్మిది దేవాలయాలు ఈ ధూపదీప నైవేద్యం స్కీమ్లో ఉన్నాయి. అవన్నీ కూడా చక్కగా నడుస్తున్నాయి. అక్కడ అర్చకుడు అక్కడ ఉండి చేయవలసినటువంటి ప్రత్యేకంగా పూజలు చేయవలసిన అవసరం ఉంది. ఈ ధూపదీప నైవేద్యం స్కీమ్కి సంబంధించి అక్కడ ప్రతిష్ట దేవాలయం అయి ఉండాలన్నమాట. అంటే రాతి ప్రతిష్ట విగ్రహాలు రాతితో చేసి ప్రతిష్ట జరిగి ఉండాలి, లేదా విమాన గోపురం, లేకపోతే ధ్వజస్తంభం ఉన్నటువంటి దేవాలయాలు అయ్యి ఉండి ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి కట్టబడినటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ స్కీము వర్తిస్తుంది. ఈ స్కీములో మనకి మనకి నూట ఎనభై తొమ్మిది దేవస్థానాలు మనకి ఇందులో బెనిఫిట్ పొందుతున్నాయి. అదేవిధంగా ఎక్కడైతే అర్చకులకి మినిమం వేజెస్ ఇవ్వాలని గవర్నమెంట్ సూచనలు చేసింది. వాళ్ళకి ఒక్కొక్క అర్చకుడికి పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మినిమం అర్చక జీతం చెల్లించాలన్నట్టుగా మనకి జీవో ఇష్యూ చేసి ఉన్నారు. దాని ప్రకారం ఇప్పుడు ఎక్కడైతే దేవాలయాల్లో మనకి ఫండ్స్ ఉన్నాయో దాంట్లో మనం ఖచ్చితంగా వాళ్ళకి పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మనం చెల్లించడం జరుగుతుంది. సపోజ్ కొన్ని దేవాలయాల్లో మూడు లక్షలు కానీ నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉంటాయి. ఈ అర్చకుడి జీతం ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటప్పుడు దేవాలయం ఎంతవరకు ఇస్తుందో భరించగలుగుతుందో అది ఇస్తూ మిగిలిన డిఫరెన్స్ శాలరీ ఏదైతే ఉందో అది మనకి సీజీఎఫ్ ఫండ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా నూట ఐదు దేవాలయాలకి మనం ఆల్రెడీ మనం మనం ఇస్తున్నాం. అదేవిధంగా మనకి అర్చకుల సంక్షేమానికి గవర్నమెంట్ చాలా పెద్దపీట వేసింది. దీనిలో భాగంగానే మనం అర్చకులకి మనకి వివాహం చేసుకునే అర్చకులు అర్చకుల కుటుంబ సభ్యులు ఎవరైనా వివాహం చేసుకుంటే వాళ్ళకి లక్ష రూపాయలు మనం అడ్వాన్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. సులభ వాయిదాల్లో కట్టేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే అర్చక కుటుంబాల్లో పిల్లలకి ఉపనయనం చేస్తే వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు మనకి ఎటు చెల్లించలేనటువంటి ఏమాత్రం మనకి రిఫండబుల్ నాన్ రిఫండబుల్ అమౌంట్ కింద ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే అర్చకులు వాళ్ళకి సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటానంటే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరామతులు అర్చక ఇళ్ళకి మరామతులు ఏమైనా ఉంటే రెండు లక్షల రూపాయలు. తర్వాత అర్చకులు ఏదన్నా వైద్య సహాయం నిమిత్తం మ్యాక్సిమం రెండు లక్షల వరకు వాళ్ళకి రీఎంబర్స్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అర్చకులు మా చేస్తూ సర్వీస్ చేస్తూ మరణించితే వాళ్ళకి గ్రాట్యుటీ కింద నాలుగు లక్షల రూపాయలు దేవస్థానం నుంచి కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి. అలాగే అర్చకులు ఎవరైనా రిటైర్ అయితే వాళ్ళకి కూడా నాలుగు లక్షల రూపాయలు మనకి ఎట్ ఎట్ ఎ టైం ఇచ్చేటట్టుకంటే ఈ విధమైనటువంటి స్కీమ్స్ కూడా మనకి ఉన్నాయి.